ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, దేవుడు మనకు ఆశ్రయము. కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కీర్తనకారుడు దేవుని పట్ల ప్రజలకు విశ్వాసాన్ని పెంపొందించే విధంగా దేవుడి మాటలు తన ద్వారా తెలియచేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు పరిశుద్ధుడు, యథార్థవంతుడు. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము వర్ధిల్లే వారంగా ఉంటాం. ఎందుకనగా దేవుని వాక్యంలో రాయబడి ఉంటున్నది ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనంలో, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయం ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను అని కీర్తనాకారుడు దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పటికీ దేవుని యందు నీవు ఉంచినటువంటి ఆ నమ్మకమును బట్టి దేవుడు నీకు సహాయము అందించేవాడుగా ఉంటున్నాడు. నీ యొక్క నమ్మకమే నిన్ను స్వస్థపరుస్తుంది, నిన్ను బాగు చేస్తుంది. నీ విశ్వాసమును విడిచిపెట్టక ప్రభువైపు చూచి నీవున్న స్థితిలో ముందుకు సాగాలని దేవుని వాక్యము మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. ఎందుకనగా మరి కోరాహు కుమారులు రాస్తూ నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ లోకంలో ఆపద సమయాల్లో ఎవరిని మనము నమ్ముకోలేము, కానీ దేవుడు మాత్రమే మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఎందుకనగా ఆయన మన ఆపదల నుండి మనల్ని విడిపించేవాడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలీలు మరి ఐగుప్తుల నుంచి విడిపించబడిన తర్వాత వారు ఎర్ర సముద్రం యొద్దకు వచ్చినప్పుడు ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా వారికి ఉన్నటువంటి పరిస్థితుల్లో అటువంటి ఆపదలలో వారిని రక్షించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు మన దేవుడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి మరి మనం ముందుకు సాగినప్పుడు ప్రభువు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతుంటున్నాడు. మరి ఆ విధంగా మనము దేవునిపై విశ్వాసం ఉంచి ముందుకు సాగాలని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తున్నది. దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం, అపాయం రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. మనకున్నటువంటి ఈ లోక ఆశ్రయాలు తాత్కాలికమైన, నిత్య ఆశ్రయము ప్రభువే. ఆ ఆశ్రయం నువ్వు కలిగి ఉంటున్నావా? అలాగైతే ధన్యుడు. లేనట్లయితే ప్రభుని యేసునందు విశ్వాసముంచు, నిత్య ఆశ్రయం పొందెదవు.